గుడ్ మార్నింగ్ పిల్లలు.
Good morning teacher.
Good morning. మనము ఈరోజు ఒక కథ చెప్పుకుందాం. ఏం చేద్దాం? ఒక కథ చెప్పుకుందాం, సరేనా? కథ పేరు బంతి కథ. ఏం కథ? కథ పేరు బంతి కథ. చెప్పండి అందరూ, చెప్పండి. బంతి కథ. కథలో ఎవరెవరున్నారో చూద్దామా? చూద్దామా? చూద్దాం. ఇదేంటిది? ఇదేంటిది?
బంతి.
బంతి. బంతి ఏం చేస్తుంది? ఎలా ఎగురుతుంది? డుబు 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 డుబు. ఇంకా ఎవరున్నారో చూద్దామా? చూద్దామా? ఇదెవరు? ఇదెవరు? ఎవరు? తలుపు. ఏం చేస్తుంది? ఇలా తీస్తాం, ఇలా వేస్తాం, ఇలా తీస్తాం కదా. ఇంకా ఎవరున్నారో చూద్దామా? ఇంకెవరున్నారు? ఏంటిది? ఏంటిది? నల్ల. నల్లలోంచి ఏమొస్తున్నాయి?
నీళ్ళు.
నీళ్ళు ఎలా వస్తాయి? అని వస్తాయి కదా. ఇంకా ఎవరున్నారో చూద్దామా? చూద్దాం. ఇంకా ఎవరున్నారు? ఇదెవరు? ఇదెవరు? చీపురు. ఏంటిది ఇది? చీపురు. చీపురు ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? ఊడుస్తుంది. ఎలా ఊడుస్తుంది? అని ఊడుస్తుంది కదా. మరి చూద్దామా? ఇదెవరు? ఇదెవరు? బ్యాటా? బ్యాట్తో ఏం చేస్తాం? బాల్ కొడతాం కదా. టిక్. ఎలా కొడతాం? టిక్ కొడతాం కదా. మరి బంతికి ఏమైందో, ఏం జరిగిందో చూద్దామా? చూద్దాం. బంతి డుబుక్ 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 అనుకుంటూ గెంతుకుంటూ గెంతుకుంటూ కింద పడిపోయింది. ఏమైంది? కింద పడిపోయింది. కింద పడిపోయింది. కింద పడిపోతే ఏమైతుంది? కింద పడితే ఏమైతుంది? దెబ్బ తాకింది. బంతికి ఏమైంది? దెబ్బ తాకింది. దెబ్బ తాకితే ఏమంటాం మనం? నొప్పి అవుతుంది కదా. అబ్బా, దెబ్బ తాకింది. అబ్బా, అరే, నా పేరు మర్చిపోయా, పేరు గుర్తొస్తలేదు. నా పేరు ఎంతకీ గుర్తొస్తలేదు. మరి మీరు పేరు మర్చిపోతే ఎక్కడికి వెళ్తారు?
మమ్మీ దగ్గర.
మీరు మీ మమ్మీ దగ్గరికి వెళ్తారా? అయితే మరి బంతి ఎవరి దగ్గరికి వెళ్ళిందో చూద్దామా?
చూద్దాం.
చూద్దామా?
చూద్దాం.
చూద్దాం. డుబు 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 అనుకుంటూ ఎవరి దగ్గరికి వెళ్ళింది?
డోర్ దగ్గరికి.
ఎవరి దగ్గరికి వెళ్ళింది?
డోర్ దగ్గరికి.
తలుపు దగ్గరికి వెళ్ళింది. ఎవరి దగ్గరికి వెళ్ళింది? తలుపు దగ్గరికి వెళ్ళింది. తలుపు దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా తలుపు తలుపు నా పేరు చెప్పవా అన్నది. ఏమన్నది? తలుపు తలుపు నా పేరు చెప్పవా అన్నది. ఏమన్నది?
తలుపు నా పేరు చెప్పవా?
నా పేరు చెప్పవా, నేను నా పేరు మర్చిపోయా, నేను నా పేరు మర్చిపోయా, నా పేరు చెప్పవా అన్నది. ఏమన్నది?
నా పేరు.
వేస్తూ తీస్తూ ఉన్నారు, అలసిపోయాను, ఎవరి దగ్గరకన్నా వెళ్ళి అడుగుపో అన్నది. ఏమన్నది? ఇంకెవరి దగ్గరకన్నా వెళ్ళి అడుగుపో అని అన్నది. అప్పుడు బంతి ఏం చేసింది? మరి ఎవరి దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు?
అమ్మ దగ్గర.
వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిందా? చూద్దాం మరి ఎవరి దగ్గరికి వెళ్ళిందో చూద్దామా?
చూద్దాం. చూద్దాం.
చూద్దాం మరి ఎవరి దగ్గరికి వెళ్ళిందో చూద్దామా? డుబు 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 అనుకుంటూ ఎవరి దగ్గరికి వెళ్ళింది?
నీళ్ళ దగ్గరికి.
ఎవరి దగ్గరికి వెళ్ళింది? నీళ్ళ దగ్గరికి వెళ్ళి నీళ్ళు నీళ్ళు నా పేరు చెప్పవా అన్నది. ఏమన్నది?
నీళ్ళు నీళ్ళు
నీళ్ళు నీళ్ళు నా పేరు చెప్పవా, నేను నా పేరు మర్చిపోయా, నా పేరు గుర్తుకు రావట్లే, నా పేరు చెప్పవా అన్నది. అంటే నీళ్ళు, నీ పేరు నీకే గుర్తుకు లేదు, నాకెలా గుర్తుంటది, ఇంకెవరి దగ్గరకన్నా పో, ఇంకెవరినన్నా అడుగుపో అని అన్నది. అప్పుడు బంతి ఎవరి దగ్గరికి వెళ్ళిందో చూద్దామా?
చూద్దాం.
బంతికి పేరు తెలిసిందా మరి? తెలియలేదు కదా. మరి ఎవరి దగ్గరికి వెళ్ళిందో చూద్దామా?
చూద్దాం.
చూద్దాం. డుబు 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 అనుకుంటూ ఎక్కడికి వెళ్ళింది?
చీపి దగ్గరికి.
ఎక్కడికి వెళ్ళింది? చీపురు ఏం చేస్తుంది? ఊడుస్తుందా? ఎలా ఊడుస్తుంది? అంటది. దగ్గరికి వెళ్ళి చీపురు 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 నా పేరు చెప్పవా, ఎవరు నా పేరు చెప్పట్లేదు, నేను నా పేరు మర్చిపోయా, నా పేరు చెప్పవా అన్నది.
నా పేరు మర్చిపోయా.
ఏమన్నది?
నా పేరు చెప్పవా అన్నది.
చి, ఊడ్చి ఊడ్చి అలసిపోయినా, ఇంకెవరినైనా అడుగుపో, ఇంకెవరినైనా అడుగుపో అని అన్నది. అనేసరికి ఏమైంది బంతికి?
ఏడుపు వచ్చింది.
ఏమైతుంది? ఏడుపు వస్తుంది అనుకుంటూ డుబు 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 అనుకుంటూ ఎవరి దగ్గరికి వెళ్ళింది?
బ్యాట్ దగ్గరికి.
బ్యాట్ దగ్గరికి వెళ్ళింది. ఎవరి దగ్గరికి వెళ్ళింది? బ్యాట్ ఏం చేస్తుంది?
పడుకుంది.
బ్యాటు పడుకుంది. బ్యాట్ దగ్గరికి వెళ్ళి, బ్యాటు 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 బ్యాటు, నా పేరు చెప్పువా, నేను నా పేరు మర్చిపోయా, ఎవ్వరూ నా పేరు చెప్పట్లేదు, ఎవ్వరూ కూడా నా పేరు చెప్పట్లేదు, నువ్వు నా పేరు చెప్పవా అన్నది. చెప్పవా అంటే బ్యాటు నవ్వింది. ఎట్లా నవ్వింది? నవ్వింది. నవ్వి, నువ్వు పేరు మర్చిపోయావా, పేరు, నువ్వు పేరు మర్చిపోయావా, నీ పేరు బంతి, నా పేరు బ్యాటు, బంతి నా పేరు బ్యాటు, మనిద్దరం దోస్తులం, మనిద్దరం దోస్తులం, రోజు ఆడుకుంటాం కదా అని చెప్పింది. అప్పుడు బంతి సంతోషంగా, ఏ బలబలే బలబలే బలబలే, నా పేరు తెలిసింది, నా పేరు బంతి, బలబలే నా పేరు తెలిసింది, మనిద్దరం దోస్తులం, నీ పేరు బ్యాటు, నా పేరు బంతి, మనిద్దరం దోస్తులం, మనిద్దరం ఏమో ఆడుకుందామా, ఆడుకుందాం అని ఇద్దరు ఆడుకున్నాయి కదా. Very good.